హలో హాయ్ అండి అందరికీ. ఏపీ ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు జమ చేయనున్న ప్రభుత్వము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన స్పష్టత ఇచ్చింది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం నిధులు కేటాయించింది. అసెంబ్లీ వేదికగా ఈ పథకం అమలు కోసం ముహూర్తంతో పాటు అర్హతలపైన క్లారిటీ ఇచ్చింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగానే పథకం అమలు చేస్తామని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అదే సమయంలో కౌలు రైతులకు అమలు విషయంలో తమ వైఖరిని స్పష్టం చేసింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీ వేదికగా పథకం అమలుపైన స్పష్టత ఇచ్చారు. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం అమలు కోసం వార్షిక బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించింది. ఈ పథకం వచ్చే ఆర్థిక సంవత్సరం మే నెలలో అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలు రైతులకు అందుతాయని వివరించారు. ఆరు వేల రూపాయలు మినహాయించి పద్నాలుగు వేల రూపాయల చొప్పున అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడించారు. దాదాపు ఆరు లక్షల మంది రైతులు వెబ్ల్యాండ్లో పేర్లు నమోదు చేసుకోలేదన్నారు. ఈ పథకం అమలులో వారికి అమలు అయ్యేలా నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. భూములు లేని వ్యవసాయ రైతులకు పథకం అమలు చేస్తామని వివరించారు. కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పారు. నిరుపేద కౌలు రైతులకు ఈ పథకం అందుతుందని మంత్రి క్లారిటీ ఇచ్చారు. పీఎం కిసాన్ తరహాలోనే మూడు విడతల్లో అమలు చేయాలనేది ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. అందులో భాగంగా మే నెలలో అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో స్పష్టం చేశారు. రాష్ట్రంలో దాదాపు యాభై ఐదు లక్షల మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి జరుగుతుందని ప్రభుత్వం లెక్కలు వేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం అర్హత ఉన్న అందరికీ అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పష్టం చేశారు. పథకం విధి విధానాలపై కసరత్తు జరుగుతోందని, అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రాధాన్యత ఇస్తామని వెల్లడించారు. పంటలకు బీమా సౌకర్యంతో పాటుగా భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు మద్దతుగా నిలుస్తామన్నారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.